మిర్చి రైతులకు స్వాగతం. మిర్చి ధరలు దారుణంగా పతనమైన విషయం అందరికీ తెలిసిందే. అయితే రైతు సోదరులు కనీసం కోల్డ్ స్టోరేజ్లో నిల్వ చేసుకొని నాలుగైదు నెలల తర్వాత పరిస్థితులను బట్టి అమ్ముకుందామని చేసే ప్రయత్నాలు కూడా ఫలించడం లేదు. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మధ్యప్రదేశ్లో ఇప్పటికే ఏసీలన్నీ నైంటీ పర్సెంట్ నిండిపోయాయి. ఆ మిగతా ఏసీలకు ఎక్కువ డిమాండ్ రావడంతో ఇప్పటి వరకు ఒక టిక్కీకి రెండు వందలు వసూలు చేసిన కోల్డ్ స్టోరేజ్ యాజమాన్యాలు అకస్మాత్తుగా రెండు వందల యాభై చేశాయి. రెండు వందల యాభై చేసినా కూడా ఖాళీ లేదని వెనక్కి పంపిస్తున్నారు. గుంటూరు కోల్డ్ స్టోరేజ్ దగ్గర కిలోమీటర్ల కొద్దీ ట్రాక్టర్లు, ఆటోలు, ట్రాలీలు, లారీలు మిర్చి అంతా ఆ చివరి కోత కాయలన్నీ ఎనిమిది వేలకి తొమ్మిది వేలకి రైతులు అమ్మలేక కనీసం ఒక పదిహేను వేలు పదహారు వేలు అన్నా రాకపోయిద్ది ఆ చివరి కోత కాయలు అనే ఉద్దేశంతో కోల్డ్ స్టోరేజ్లో పెడతా ఉన్నారు. ఆ ప్రయత్నం కూడా కొంతమంది సక్సెస్ అవుతున్నారు, చాలామంది విఫలం అవుతూ ఉన్నారు. రాబోయే కొద్ది రోజులు అన్ని ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఎన్నికల తర్వాత కొంత ధరలో కదలిక వచ్చే అవకాశాలు ఉంది అనే ఒక ఆశ మాత్రం రైతులకు ఉంది. అయితే చైనాకు మాత్రం మిర్చి వెళ్ళడం లేదు. రాబోయే రోజుల్లో కూడా చైనాకి మిర్చి వెళ్ళే అవకాశం లేదు. రైతు సోదరులు ఇప్పటికే చాలామంది కామెంట్ చేశారు, వచ్చే సంవత్సరం మిర్చి క్రాప్ విస్తీర్ణం తగ్గిస్తామని. ఒక్కసారిగా ఆపటం ఎవరికీ సాధ్యం కాదు. అలాంటి సలహాలు ఇవ్వటం కూడా మంచిది కాదు. ఎందుకంటే ఏ పంట కూడా ఒక్కసారిగా క్రాప్ హాలిడే అని పిలిపిస్తే అది ఎవరు రైతులు కానీ కౌలు రైతులు కానీ పంటలు వేయకుండా ఖాళీగా కూర్చోలేరు. అలా ఉంటే కుటుంబాలు జరగవు. అందువల్ల క్రాప్ విస్తీర్ణాన్ని మనం అదుపులో ఉంచుకోవడం మాత్రమే చేయగలిగింది. ఎందుకంటే ఒక పంట ఉత్పత్తి మార్కెట్లో ఐదు శాతం ఎక్కువ వస్తేనే ధరలు దారుణంగా పతనమైన పరిస్థితులు ఉన్నాయి. అలాంటిది మిర్చి పంట గత ఏడాది విస్తీర్ణం బాగా పెరిగింది. అయినా రైతులు కరువు పరిస్థితులు ఎదుర్కొని విపరీతంగా నీటి కోసం ఖర్చు పెట్టి ఈ నల్ల తామరకి విపరీతమైన మందులు కొట్టి ఎకరాకు మూడు లక్షల దాకా పెట్టుబడులు పెట్టారు. కనీసం క్వింటా ఇరవై వేలు అమ్మితే కొంతవరకు పెట్టుబడులు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పదిహేను క్వింటాలు కూడా సగటున అవ్వలేదు. పన్నెండు పదమూడు క్వింటాలు చాలామంది, పది క్వింటాలు, కొంతమంది అయితే ఐదు క్వింటాలు కూడా అయిన పరిస్థితి లేదు కొన్ని సీడు. అందువల్ల రాబోయే రోజుల్లో రైతు సోదరులు సాగు విస్తీర్ణం తగ్గించుకుంటే మంచిది. లేదంటే మరింత మునిగిపోయే ప్రమాదం ఉంది. మార్కెట్లో ఒక ఫైవ్ పర్సెంట్ సరుకు ఎక్కువ వస్తే వ్యాపారస్తులు దారుణంగా దాన్ని చూపి బూచిగా చూపి రెండు లక్షలు రావాల్సిన మార్కెట్ యార్డ్కి రెండు లక్షల ఇరవై వేలు టిక్కీలు వచ్చాయంటే ఆ ధర పతనం చేసేస్తా ఉన్నారు. రాబోయే రోజుల్లో కూడా ఈ కోల్డ్ స్టోరేజీలు అన్నీ నిండి ఉన్నాయి. ఆ సరుకంతా పోవడానికి చాలా టైం పట్టుద్ది. దాదాపు కర్ణాటక, తెలంగాణ, ఆంధ్ర, మధ్యప్రదేశ్ నాలుగు రాష్ట్రాల్లో ఒక ఐదు కోట్ల టిక్కీలు స్టాక్ ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఇవంతా నవంబర్ డిసెంబర్ కల్లా క్లియర్ అవ్వాలా, మళ్ళీ లేదంటే మళ్ళీ కొత్త పంట వచ్చింది. అందువల్ల రైతులు ఉన్న పంట క్లియర్ కాకుండా మరలా విపరీతంగా విస్తీర్ణంలో సాగు చేసి మిర్చి కనుక పండిస్తే దెబ్బతినే ప్రమాదం ఉంది. రైతు సోదరులు మీరే ఒక నిర్ణయం తీసుకోండి. సగానికి సగం తగ్గించుకుంటే మంచిది. నాలుగు ఎకరాలు వేసేవాళ్ళు రెండు ఎకరాలు మాత్రమే వేసుకోండి. రెండు ఎకరాలు వేసేవాళ్ళు ఒక ఎకరం వేయండి. పెట్టుబడులు విపరీతంగా పెట్టి లక్షలు లక్షలు పెడితే ఇంకా దారుణంగా నష్టపోయే ప్రమాదం ఉంది. మీ అభిప్రాయాలు తప్పనిసరిగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వచ్చే ఏడాది మిర్చి పంట ఎలా ఉండబోతుందనే దాని మీద మరో వీడియోలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.